ఇక్కడ తల్లేమి ఎటు వెళ్ళిందండి. నాలుగు పిల్లలే ఉన్నాయి ఇప్పుడు. ఎనిమిది పిల్లలకి నాలుగు పిల్లలు ఉన్నాయి.
చిన్నగా వస్తుంది. దాయిట్రా మా తల్లి అరుస్తుంది కదా ఆడ. తల్లి మనం ఏదో చేస్తున్నాం అరుస్తుంది మమ్మీ, మనమో కాదనుకొని. ఇదిగో చూడు అరుచుకుంటూ వస్తుంది.
హాయ్ అండి, వాళ్ళు వచ్చేసి మేము త్వరగా వెళ్ళిపోతున్నాం. అంటే ఇప్పుడు టైం వచ్చేసి ఒకటిన్నర అయిపోయింది. ఎందుకంటే ఒక మళ్ళీ కొత్తగా ఒక బుడ్డి తెచ్చింది మన దగ్గరికి. ఆ బుడ్డి దానికి అస్సలు బాగాలేదు. నేను జ్వరం ఉందేమో అనుకొని హాస్పిటల్ తీసుకెళ్తే జ్వరం కాదండి, ఆమెకి బ్లడ్ తక్కువగా ఉందన్నారు. ఆమె బ్లడ్ చెకప్ చేయాలి కాబట్టి ఐదింటికల్లా వచ్చామన్నారు సాయంత్రం. వర్షం వర్షాలు పడేలాగా ఉన్నాయి కదా, అంటే ఇవాళ పర్లేదు ఉదయం నుంచి, మళ్ళీ వర్షం పడితేమో మళ్ళీ నైట్ అయితే ఇబ్బంది కదా అని చెప్పేసి ఇప్పుడే రైస్ పెట్టేసేసి బుడ్డిదాన్ని హాస్పిటల్ తీసుకొని వెళ్దామని త్వరగా కానిస్తున్నానండి. హనీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అని అది హాయ్ చెప్పు అనగానే తోక ఊపుతుంది. ఒంట్లో బాగున్నప్పుడైతే తోక ఊపటం అలాంటిది ఏం చేయదండి. మీ అందరికి హాయ్ చెప్పడం అంటే అదే గుర్తు ఆమెకి. మాటలు రాపోయినా సరే మనం చెప్పేది మొత్తం అర్థం అవుతానే ఉంటది. మాట్లాడలేదు అంతవరకే కామా. అందగత్తలు అందరూ మా బుడ్డి పిల్లలందరూ అందగాళ్ళే.
ఇది కంచు నయనతార తింటుంది. ఈడేం కుంటోడు తిండంట.
చూస్తాను మరి ఆ బుడ్డి చూడు నీళ్ళు తాగుతుంది. రా, ఇది ఎందుకు వచ్చింది ఇక్కడికి? దమ్మా డబ్బుటీరా,
అందరూ వచ్చారు కదా తల్లి అమ్మ దామ్మ నువ్వురా
ఇట్రా ఇట్రా అందగత్త.
రాని. నేను వెళ్ళి వాళ్ళకి పెట్టేసి వస్తాను సరేనా మమ్మీ? దానికి పెట్టు మమ్మీ, అది
వాడు వచ్చిండు, ఇద్దరు వచ్చారు, వాళ్ళిద్దరు పెట్టేసి వస్తాను.
ఇదిగో దానికి పెట్టి ఫస్ట్. అసలు మెయిన్ అది ఎక్కలేదు దాని నడుముకి.
అవును అటు వస్తున్నా ఉండు, అక్కడే ఉండు, అక్కడే ఉండు.
ఆడే ఉండు వస్తుంది. ఆయ్ మే ఆ బుడ్డి దానికి కూడా అటు వెళ్ళి పెట్టు, నేను పట్టుకుంటాను ఈ సంచి.
ఇది పట్టుకో. ఎక్కడికి
ఈ పిల్ల తింటుంది, తల్లి తినేస్తుంది.
క్యాన్
ఇదిగో ఇది వచ్చింది మమ్మీ, ఇదిగో దీని అమ్మడి పెట్టు. దీని అమ్మడి పెట్టు.
అవును
అక్కడ పెట్టామనుకో వెహికల్స్ వెళ్ళినా పెద్ద ఇబ్బంది ఉండదు. మమ్మీ దాన్ని నా మెడలో బెల్ట్ పెట్టారా? సపరేట్ పెట్టారు పెద్దదిగా.
పెట్టేసా. మరి వీళ్ళు ఎందుకు వెళ్ళారు?
వీళ్ళ ప్లేస్లు తినకుండా వెళ్ళి మరీ కనిపించుకోవటం ఉంటుంది. ఏ అది నేను అన్నం తినటానికి రాలా, బ్యాక్ మీద అరుతుంది ఇది.
ఇట్రా సరా రమ్మా అందగత్త,
ఏ ఏ నీకు ఆకలి నీళ్ళు తిను. ఏ ఆగు,
ఇట్రా అందగత్త. ఓయ్ అన్నం తింటుంది.
ఏ దాంతో గొడవ ఆడిద్ది ఏంది మమ్మీ ఇది?
సర్రా సర్రా ఇట్రా అందగత్త, అన్నం తిను.
వీళ్ళిద్దరు ఇక్కడ ఉన్నారు, వీళ్ళిద్దరు ఇక్కడ ఉన్నారు.
ఉమ్? అదే వీళ్ళిద్దరు ఏడా ఉన్నారు, ఈ రాకీ గాడికి ఏడా ఉన్నాడు.
అక్కడ ఉండాల్సిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు.
ఆ ఏంటో ప్లేసులు మారుతున్నా, అక్కడోళ్ళు ఎక్కడెక్కడోళ్ళు అక్కడికి మార్చుకున్నారేమో మరి. నువ్వు అక్కడికి నేను ఎక్కడికి వెళ్దాను.
అది వైట్ అమ్మ ఎక్కడ ఉందో.
సర్లే చూద్దాం, రిటర్న్లో చూద్దాం.
ఇక్కడ తల్లేమి ఎటు వెళ్ళిందండి. నాలుగు పిల్లలే ఉన్నాయి ఇప్పుడు. ఎనిమిది పిల్లలకి నాలుగు పిల్లలు ఉన్నాయి. మరి తక్కిన పిల్లలు ఎవరైనా తీసుకెళ్లారా, ఏం జరిగింది అన్నది తెలియట్లా.
ఉమ్.
చూద్దాం తల్లి వైపు.
ఉమ్. ఆ పిల్లల్ని ఈడ తెచ్చుకుంది.
ఇక్కడ తెచ్చింది, అక్కడ పెట్టిన పిల్లలు
అదిగో చూడు అసలు.
కొంచెం ఇక్కడ పెట్టేసిందండి. గోపుడిది నాలుగు పిల్లల్ని అక్కడ పెట్టింది.
ఇదిగో ఈ బుడ్డి తీసుకొచ్చి ఈడ పెట్టింది. నాలుగు పిల్లలు ఆడ, నాలుగు పిల్లలు ఈడ.
అమ్మ పద. ఆ పిల్లలు ఆకలి తల్లాడుతా ఉండుంటారుగా నాకు తెలిసి. పద అన్నం తింది కదా దాసన్ని నువ్వు ముందు ఆమెకు అన్నంది అన్నం తెస్తే మీరు ఎక్కడ కూర్చోండి,
అసలు చూడు మళ్ళీ ఎంత చక్కగా ఉందో అసలు. పిల్లకి అన్నమా? ఆ, తీసుకొస్తా. దానిపైన పెట్టు. ఆ, వద్దులే వద్దులే. ఆ, పెట్టు ఆడ పెట్టు.
ఉంచేలే పట్టా తీసేద్దా.
ఆ,
కూర్చో కూర్చో, పిల్లలు కాడ కూర్చో. ఆ పిల్లలు ఎంత ఆకలి తల్లాడుతున్నారు.
ఈ నాలుగు పిల్లలు చూడు ఏం పాలు తాగుదామని చూస్తున్నాయి.
అదే ఆమె అన్నం తింటాం అయిపోతే ఆమె కూర్చోబెడదామనేసి.
అన్ని పిల్లలు పాలు భలే తాగుతున్నాయి.
ఈ లోపల నేను క్లాత్ తీసుకొచ్చాను అనుకో, మెత్తగా ఉంటుంది అప్పుడు ఆమెకి.
అది చూడు తల్లి బ్లాక్ ఎటు పోయి ఉంటుంది మమ్మీ.
ఇప్పుడు ఇందాక వచ్చింది ఇందాకలే మనం.
ఎన్నాళ్ళు వచ్చింది అదే ఎటు వెళ్ళిపోయింది అంటున్నా. ఇప్పుడు వాళ్ళకే షికార్లు ఎక్కువైనాయి.
అదే
ఒకసారి వెళ్తే ఇంకోసారి కనిపించట్లా.
ఏందమ్మా నువ్వు బాయ్ చెప్పదా,
దీని ఆటలు ఎక్కువైపోయినాయిగా,
బాయ్ చెప్పదా.
గబా గబా తింటున్నారు వీళ్ళు.
ఆ పిల్లకాయలు చూస్తే అక్కడ అటువైపు వెళ్తున్నట్టున్నారు, వర్షం వస్తుంది కదా.
ఆ, ఇటు వెళ్ళి ఇటు వెళ్ళి ఇటు వెళ్ళి ఎటో వెళ్తున్నారు వీళ్ళు మొత్తానికి. బుడ్డి అటు వెళ్ళి తిను. ఈ చాలా పిల్లలు ఉన్నాయి, ఏ మిగతా ఇటు వెళ్ళిపోయినాయి.
నేను పట్టుకున్నాను నిన్నేంది ఇది చేస్తున్నా
ఈ ఈడ అసలు తింటాం లేదేం లేదు మమ్మీ, డైలీ వస్తారు కానీ తినట్లేదు ఎందుకనో
అంతే పని.
వాళ్ళు. పిల్లలు కొంతమంది కాదు మమ్మీ, కొంతమంది పిల్లలు రాలేదు కదా, మళ్ళీ వద్దాం నైట్కి వద్దాం మళ్ళీ.
వీళ్ళ అమ్మ కూడా కనపట్లేదు ఏందో మరి. సరే
ఇంకేముంది, ఆ పిల్లలు ఒకళ్ళు వీళ్ళు ఒకళ్ళు అలా కొంతమంది వచ్చేస్తే అయిపోయింది.
అవును రావాలి.
అవి చూడు అసలు ఎలా ఉన్నాయి.
దమ్మా
ఇంకా ఉన్నాయి ఏమో.
ఆడెళ్ళిపోతే వెళ్ళిపోతాయా నువ్వు? నువ్వు వేసుకెళ్తే తింటారు వాళ్ళు కొత్తగా.
కొత్త వాళ్ళకి వెళ్ళిపోదాంలే, పెట్టేసి వెళ్దాం.
అదే వెళ్తుంది దప్పటి
అదిగో చూడు చిన్న కొత్త ఉంది, చిన్న కొత్త ఉంది.
ఇద్దరికి వేసాను.
వేసి రెండు రెండు ఇసరాలు. అమ్మ నా దగ్గరికి వస్తుంది మమ్మీ. ఓ, ఓ, ఇది వచ్చిందని అది వెళ్ళిపోతుంది మమ్మీ.
అదంటే పని అదంటే
ఇది వచ్చిందని అది వెళ్ళిపోతుంది.
ఇది నువ్వు
దానికి ఆడబెట్టలేతే తీసుకోండి బాబు.
అదే ఎక్కింది అయిపోయి.
ఆడ పెట్టరా, అదిగో బుడ్డిది వచ్చి తినిద్దిలే, వస్తుంది పరిగెత్తుకుంటా. ఇది ఆడ తినిద్ది. దాయిట్రా ఇస్రాకులు ఎక్కువ తీసుకోమ్మ. బుడ్డి చూడు
పెద్దది అయిపోయింది అప్పుడు, చిన్నప్పుడు వచ్చినప్పుడు.
అసలు భలే ఉంది హెయిర్.
బిడ్డ చిన్నప్పుడు నువ్వు ఎలా ఉన్నావు తెలుసా? ఎంత అందంగా తయారయ్యావు తెలుసా? ఇంకా ఇస్తా నువ్వేంటి
పిల్లలు భలే ఉన్నాయి. మమ్మీ మనల్ని చూడలేదు, చూస్తే గోల ఇప్పుడు.
అదే అదే
మా తల్లి అరుస్తుంది కదా ఆడ. తల్లి మనం ఏదో చేస్తున్నాం అరుస్తుంది మమ్మీ, మనమో కాదనుకొని.
ఏది
అదిగో చూడు అరుచుకుంటూ వస్తుంది చూడు, అది వస్తుంది చూడు, చూడు ఒకసారి ఇట్రా. చూడు ఎలా వస్తుంది, ఆడ నుంచి అరుస్తుంది. అమ్మ ఇప్పుడు చూడు పరిగెత్తుకుంటూ వస్తుంది.
ఇప్పుడు ఏమంటున్నా అమ్మ వచ్చిందిలే అనుకుంటా.
పిల్లల్ని ఏం చేస్తున్నారు మీరు? చూడు అరుచుకుంటూ వస్తుంది, పిల్లల్ని ఏం చేస్తున్నావు అని.
వాడొస్తే ఒప్పుకోదు. అది చూడలేదురా మనల్ని.
అది చూడాల, అది చూస్తే అది అటు వెళ్ళిపోయింది వైట్ది. అదిగో ఇగో మేమే ఏంటి ఇప్పుడు చెప్పు, పట్టేస్తున్నావా? ఇదిగో నీ పిల్లలు ఇటు ఉన్నారు మమ్మీ, నీ కాళ్ళ దగ్గర పిల్లలు ఉన్నాయి, జాగ్రత్త.
ఉన్నారు ఉన్నారు చూసా.
ఓకే ఓకే, నాలుగు పిల్లల్ని పెట్టేసావా?
సర్లేరా, కంచులు లెక్క ఉన్నారు ఒక్కొక్కరు. ఇంకెళ్ళి బుడ్డి.
చేది పిల్లలందరూ ఒకే చోట.
మళ్ళీ రేపు మార్చాలి.
ఉమ్.